సంచలనం చెయ్యాలి, శాస్త్రాన్ని సంచలనం చెయ్యాలి, ధర్మశాస్త్రాన్ని సంచలనం చెయ్యాలి. అప్పుడే జనంలో గడుతుంది. మురుగు మనలో మనం జపం చేసుకుంటూ చెబితే కుదరదు. ఇక్కడ ఎవడు వినడం, వింటే పుణ్యమని వెళ్ళిపోతాడు. పైగా అది విన్నాకే మాకు పిల్లలు పుట్టారంటాడు. దీనికి దానికి సంబంధం ఏమిటో తెలియదు. ఈ సెంటిమెంట్లు ఎప్పుడు ప్రోత్సహించకూడదండి. పిల్లలు పుట్టడం కోసమును డబ్బు రావడం కోసం సభలకు ఎవరు రాకూడదు. ఏమి రాదు, జ్ఞానం వస్తుందంతే. ఆ జ్ఞానం ఎంత గొప్పది అంటే పిల్లలు పుట్టినా పుట్టకపోయినా, పెళ్ళిళ్ళైనా కాకపోయినా, డబ్బున్నా లేకపోయినా ఎప్పుడూ ఆనందంగా ఉంటాం. అది కావాలా ఇది కావాలా? పిల్లలు పుడితే పుట్టే వరకు ఆనందం అండి. ఒక్కసారి ఆ ముత్తైదు బయటికి వెళ్ళి మాకు అబ్బాయి పుట్టాడని చెప్పగలరు. తర్వాత వెంటనే వాడికి ముక్కు తడిసింది, ఈవిడికి మొత్తం ఒళ్ళంతా తడిసింది, రొంపట్టేసింది ఏమిటో అని మొదలెట్టింది. పుట్టకపోతే రొంపలేదు కదా, రొంప లేదు, రొంపి లేదు. ఇక అక్కడి నుంచి దుఃఖం మీద దుఃఖం, అనారోగ్యం అంతటితో సరిపోయిందా? పూర్వం అయితే కానీ వదిలేసేవారు మామూలుగా ఏదో చదివించి అబ్బాయి అలా కూడా. ఇవాళ యూకేజీలోనే మార్కులు బాగా వచ్చేయాలి, లేకపోతే మా వాడు ఏమిటో మ్యాథ్స్లో డల్ల వెధవకు 2 ఏళ్ళు లేవు వాడు డల్లట. ఇవన్నీ దుఃఖాలే వరుసగా. అందుకని ఈ దుఃఖానికి నివృత్తి ఎక్కడా? కోరవలసింది కష్టాలు రాకూడదని కాదండి, కష్టాలున్నా ఎదిరించే ధైర్యాన్ని ఇవ్వమ్మా అని అమ్మవారిని అడగాలి. అది ఆవిడ బిడ్డంటే నువ్వురా అలా ఉండాలి, నీ వెనకాల నేనున్నాను పో అంటుంది అది. అందుకని అది పోగొట్టు ఇది పోగొట్టు అది కుదరదండి. అది ఈ స్వల్పమైన కోరిక కోరితే అమ్మవారు అన్నీ చేయగలదండి. ఘటనాఘటన సమృద్ధాలు చేసేస్తుంది, తర్వాత మళ్ళీ ఏడవాలి. వద్దమ్మా జీవితం నీ చేతుల్లో పెట్టేసి అన్నీ ఇష్టం, ఏం చేసుకున్నా మంచిది. నువ్వు అవమానం ఇచ్చినా అది నాకు సన్మానం, సన్మానం ఇచ్చినా అవమానం, నాకు రెండు తేడా తెలియదు. నిన్ను ధ్యానిస్తూ ఉంటాను, ఏం జరిగితే అది జరగని. నిన్ను సేవింపగా ఆపదలబడమని నిత్యోత్సవం బొబ్బని. ఈ ధోరణిలోకి వెళ్ళగలగాలి. అప్పుడు మనకి ధైర్యం లభిస్తుంది. అందుకని ఆయన అంతమందిని 20, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు దాటిన వయస్సులో అసేతు సీతాచలం పర్యటించి వాదనలో అంతమందిని ఎలా ఓడించగలిగారు? ఖండన మండనమ్ముల నఖండు. సాగర ఘోష కావ్యంలో శంకరాచార్య జీవితం సందేశాన్ని గురించి 32 పద్యాలు రాశాను. ఆశ్చర్యకరంగా పద్యాలన్నీ ముగించాక నేను లెక్కడితే 32 అయ్యాయి. ఆయన బతికింది 32. నా ధోరణిలో నేను ఎన్ని పద్యాలు రాయాలో అన్నీ అనేక అనుకుని రాసేసాను. 14 పద్యాలు ప్రత్యేకం ఆయన సన్యాసం పుచ్చుకున్నప్పుడు తల్లి పడిన వేదనే రాశాను కావాలి. ఎవరూ టచ్ చేయలేదు ఆ విషయాన్ని, నేను ముట్టుకున్నాను. మధ్యలో స్వామికి స్వామివాడు చెప్పాను, నీకు అపకీర్తి తెద్దామని కాదు, మా అమ్మ ఏడుపు నేను చూశానయ్యా అన్నాను. నేను మేము 5 అన్నదమ్ములం, మా మూడో అన్న ఇంట్లోంచి వెళ్ళిపోయాడు. 7/7/71 ఈ రోజు వరకు రాలేదు, ఈ రోజు వరకు రాలేదు. 7/7/71 ఆ అద్వైత సభలకు ముందు. మా అమ్మ 90 ఏళ్ల వయసులో పోయే వరకు సుబ్రహ్మణ్య షష్ఠితో గుమ్మంలో కూర్చునేది. వాడు సుబ్రహ్మణ్య శాస్త్రి వాడి పేరు. మా అబ్బాయి వస్తాడు, పుట్టినరోజు నేను గుర్తొస్తాను. 5 కుమారుడు ఉంటే వెళ్ళిపోయిన కొడుకు కోసం నా తల్లి ఎంత ఏడిచింది, ఒక్క కొడుకుని త్యాగం చేసింది. ఆర్యాంబ ఎంత దుఃఖపడి ఉంటుంది, వేరే వర్ణించాలి ఎవరైనా?
అందుకే నా తల్లికి న్యాయం చేయడం కోసం ఆ తల్లి బాధ నేను వర్ణించాను. శంకరాచార్యకి క్షమాపణ చెప్పుకున్నాను. ఆయన ఈ కరుణరసమైన పద్యాలు వింటే స్వామి అన్యాయం చేశారు అనుకుంటారేమో, అలా నా ఉద్దేశం అది కాదయ్యా. తల్లి తల్లేనయ్యా, నువ్వెంత జ్ఞానమేనా తల్లి తల్లి, ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే. మా వాడు ఢిల్లీకి రాజా ఏమైతే ఏమిటి, నా కళ్ళ ముందు లేడు కాదు. ఆ బాధ నాకు తెలుసు, నా తల్లి పడ్డ నేను చూశాను. ఇంతమంది కుమారులు, 9 మంది సంతానం ఉన్న చోటే ఒక కొడుకు ఇంట్లో చెడిపోయాడు, వాడేం చనిపోలేదు కదా, ఎప్పుడైనా రావచ్చు. ఆ దుఃఖం నేను చూశాను. మా బావమరిది వెళ్ళిపోయాడు, ఇప్పుడు సొంత తమ్ముడు 2011లో. మా అత్తగారు ఉన్నంతకాలం దుఃఖపడింది ఆవిడ, ఇప్పటికీ రాలేదు. 2010 డిసెంబర్లో వెళ్ళిపోయాడు, 11 ఏళ్ళు అయిపోయింది వెళ్ళిపోయి, ఇప్పటికి రాలేదు. ఏదో వాడుకుంటే వైరాగ్య భావాలను బట్టి ఏ హరిద్వార్లో ఏ పీఠంలో ఉంటుంటాడని సంతోషిస్తున్నాం అంతే. ఉన్నంతలో ఓ బోర్డు ఖర్చు పెట్టాం, వెతికాం, నానాయాతన పడ్డాం, ఇలా ఉపవాసాలు చేసింది, ఓ ఏడిచింది దేవుడి దగ్గర కూర్చుని, రాలేదు. నా తమ్ముడు నా తమ్ముడు అని. ఈ దుఃఖాలు చూస్తేనండి నాకు అనిపించింది, ఎంత గొప్ప వేదాంతి కావచ్చు, మేధావి కావచ్చు, శాస్త్రజ్ఞుడు కావచ్చు, మహారాజు కావచ్చు, తల్లి బాధ తల్లి బాధే. తల్లి కొడుకే, ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే. అందుకని అంతటి త్యాగాన్ని చేసింది ఆవిడ. ఆ త్యాగఫలంగా ఉన్నవాడు మూలాన త్యాగం ఎప్పుడు ధైర్యం కదా. త్యాగేనేకే అమృతత్వం మానసుకు. ఆ అమృతత్వం తనలో నింపుకున్నాడు కాబట్టి ఆయన మండన మిశ్రుడు లాంటి వాడిని కూడా ఎలా ఓడించగలిగాడు అంటే ఆ కావ్యంలో 32 పద్యాల్లో భాగంగా ఇది రాశా. ఖండన మండనమ్ముల నఖండు చిల్కల నోట వేదముల్ పండిన ఇంటిలో ఉభయ భారతి సాక్షిగా. ఖండన మండనమ్ముల నఖండు చిల్కల నోట వేదముల్ పండిన ఇంటిలో ఉభయ భారతి సాక్షిగా కర్మవాదమున్ ఖండన చేసి, కర్మవాదమున్ ఖండన చేసి శిష్యులను కాళుల చేతుల గైకొనెన్, శిష్యులన్ కాళుల చేతుల గైకొనెన్ శరణ్మండల చంద్రకీర్తి, శరణ్మండల చంద్రకీర్తి మహిమమ్ము హిమమ్ముల గుట్టలెక్కగన్, మహిమమ్ము హిమమ్ముల గుట్టలెక్కగన్. ఒక్కసారి మండన మిశ్రుని ఓడించడంతో కర్మవాదంలో అప్పటికి జైమిని మహర్షి మార్గాన్ని అనుసరించేటువంటి ఆయనకి ప్రధాన శిష్యుడు మండన మిశ్రుడు. ఆ జైమిని మహర్షి మార్గాన్ని, పూర్వమీమాంసా మార్గాన్ని, కర్మ మార్గాన్ని ఖండిస్తూ ఆయన జయించేసరికి ఖ్యాతి హిమాలయాలకి వ్యాపించింది. అందుకని ఆయన హిమాలయం దారి, మన జీవితాలు భ్రమాలయం దారి. హిమాలయాలకు వెళ్ళాలా, భ్రమాలయంలో మునగాల తేల్చుకోవాలి. అందుకోసం ఈ సభలు. నీకు హిమాలయం కావాలా, భ్రమాలయం కావాలా? ఈ సంసారంలో, ఈ సంసారం అంటే పెళ్ళి అనుకోకండి, పొరపాటు. సంసారం అంటే సంస్కృతంలో మొత్తం జీవితం. హిందీలో కూడా అంటారు సారీ సంసారమే అంటారు. వాళ్ళు కూడా సారీ చెప్పారు సంసారానికి.
మొత్తం జీవితం అని అర్థం సంసారం. తెలుగులో కుటుంబం అనే అర్థం వచ్చేసింది. లేదు, కుటుంబం వేరు, సంసారం వేరు. జీవి పుట్టినప్పుడు సంసారం ఏర్పడింది. వేదాంతంలో ఎక్కడ సంసారం మాట వచ్చినా అంతే కదండి, మొత్తం జీవితం అది. పెళ్ళి అవ్వడం అని కాదు అక్కడ. ఈ పెళ్ళి అయితే మొగాడు గోతులో దగ్గర ఆవిడ దగ్గర ఆవిడ మనకంటే పెద్ద గోతులో దిగింది ఆవిడ. ఇద్దరు కలిసి ఇంకో ఇద్దరిని దింపారు కదా తినగా ఉండకుండా పైనుంచి ఇక్కడికి ఓ పెద్ద కుమారుడు కుమార్తె అంటుంది. మొత్తం నలుగురు 40 మందో దిగాము ఇక్కడ. ఎవడు దిగమన్నాడు? ఈ బ్రహ్మచారిగా ఉండగానే జ్ఞానం పొందితే అయిపోలేదా? అందరూ విధుశేఖర భారతి దాకా పరమానందంలో ఉండేవాళ్ళు, పరమానందంలో ఉండేవాళ్ళు. మనకి ఆశ నిజం చెప్పాలంటే మామూలు భాషలో దమ్ము లేక, ఆ ధైర్యం లేక, ఇంద్రియ నిగ్రహం లేక, వాంఛలు చంపుకోలేక, తోడు నీడ దూడ పేడ ఏవో చెబుతూ ఉంటాం. అక్కడ పని లేక ఎవడో ఉండడు తోడు, ఎవడో ఉండడు తోడు. కాతేకాంత కస్తే పుత్ర సంసారోయమతి విచిత్ర. ఈ విషయాన్ని పెళ్లి కాకముందు గ్రహించగలిగితే స్త్రీ అయినా పురుషుడైనా ఎంత గొప్ప జీవితం అండి అది. మా వాడికి పెళ్ళి అవ్వలేదు, మా వాడికి పెళ్ళి అవ్వలేదు, అవ్వకపోవడమే మంచిదని చెప్పాను నేను చాలా చోట్ల. వాళ్ళు సుఖంగా ఉండండి, ఎందుకు బాధపడతారు? అసలు మన దృష్టి ఏమిటంటే మనం పడుతున్నాం, ఇవన్నీ వాడు పడాలి, వాడు సుఖం చూడలేకపోతున్నాం మనం. ఇక్కడ ఓ మూడు ముళ్ళు పడిపోతే వాడు గిలగిల తన్నుకుంటూ ఉంటే మనకి ఇక్కడ ఆనందంగా ఉంటుంది. తలతో ఉన్న సుఖంగా ఉన్నాడు ఆ సృష్టి మొత్తం మీద. పెళ్ళయ్యాక సృష్టి మొత్తం మీద ఈశ్వరుడు కూడా లేడు. మీరు కాశీఖండం చదువుకోండి, విష్ణుమూర్తి అసలే లేడు. అస్తమానయుడు కిందకి రావడం, వెనకాల ఆయన రావడం. ఎవడు సుఖపడ్డాడండి పెళ్ళయ్యాక? ఆడది సుఖపడలేదు, ఆడది లేదు, మోగాడు లేదు. ఈ రహస్యం తెలియాలి అంటే ఇంద్రియ నిగ్రహం ఒకటే సమస్య కాదు ఇక్కడ. పెళ్ళి కేవలం లైంగిక వాంఛతో కాదండి. మనం ఏదో పైకి అనుకోవచ్చు, చాలామంది అలా పొరపాటు. మనిషి సంతానాన్ని ఎందుకు కంటాడు అంటే మృత్యు భయం కారణంగా కంటాడు. భాగవతం చెబుతుంది ఆ విషయాన్ని స్పష్టంగా. శుకమహర్షి చిట్ట చివరి ద్వాదశాధ్యాయంలో ఉద్ధవుడితో చెబుతాడు, పరీక్షిత్తో చెబుతాడు మాట. ఈ రాజ్యం ఇవన్నీ పక్కనెట్టవయ్యా, అసలు కొడుకుల్ని ఎందుకు కన్నావంటాడు. ఏదో వంశం ఉద్ధరణ ఏమిటి? వంశం ఉద్ధరించకపోతే నష్టం ఏమిటి? ఇప్పుడు శంకరాచార్య వంశం ఏమీ లేదే, తర్వాత శుకుడికి వంశమే లేదే, భార్య లేదే, పిల్లలు ఎవరు లేరే, వ్యాసుడికి కూడా శుకుడు తప్పితే ఎవరు లేరే, శుకుడు వెళ్ళిపోయాడు కదా. మరి ఏమేమి వ్యాసుడి వంశం కంటే, శుకుడు వంశం కంటే, శంకరాచార్య వంశం కంటే మన వంశాలు గొప్పవాడిని ఇక్కడ. కౌశిక గోత్రం, హరితేశ గోత్రం ఇవి చెప్పుకుందుకే కదా ఇక్కడ గుళ్ళో. ఇప్పుడు ఈ గోత్రం లేకపోతే నష్టం, దీనికోసం వంశాభివృద్ధిరస్తు అనాలేమిటి ఇక్కడ? అవసరం లేదు. ఈ వంశాలు ఉండకపోవడమే మంచిది. గొప్ప వంశాలకు దీనివల్ల ప్రయోజనం కలిగేది కూడా ఏం లేదు ఇక్కడ. ఇవి ఎంత వృద్ధి చెందినా పిల్లల్ని కనడం ఎందుకోసము అంటే మనిషికి భయం, మృత్యు భయం ఉంటుంది. కనకపోతే నా తర్వాత ఎవరు, నా తర్వాత ఎవరు? ప్రతి జీవికి ఇదో ప్రశ్న, నా తర్వాత ఏమిటి, నా తర్వాత నేను అలాగో ఉండను. ఎందుకు చూశాడు కదా, వాళ్ళ నాన్న పోయాడు, వాళ్ళ అమ్మ పోయింది, అందరూ పోయారు, వీడు ఒకడు ఉన్నాడు ఇక్కడ, నేను పోతాను, నా తర్వాత అది మన స్టాంపు, మన ముద్ర ఉండాలి, అది సమస్య.
ఒకడెవడో బొట్టుగాడు పుడితే వాడికి ఎవడో ఇంత పొడుగు పేరెడితే మొత్తం ఏబిసిడీలు అన్నీ కలిపి 26 అక్షరాల్లో వీడు మావాడండి అచ్చం ఏదో అంటూ ఉంటాడు పిచ్చ మనిషి. వాడు ఒక్కడే మీవాడా, వాడు ఒక్కడే మీవాడా, మిగిలిన వాళ్ళు ఎవరు కాదు. పైగా వీడొక్కడు మనవాడు కావడం వల్ల మిగిలిన వాళ్ళు ఎవరు మనవాళ్ళు కాకుండా పోయారే. బహుశా ఈ సంతానం లేకపోతే, ఈ పెళ్ళి లేకపోతే బ్రహ్మచారిగా మనం ఉండగలిగితే ప్రపంచం అంతా మనదిగా భావించేవాళ్ళమే. బ్రహ్మచర్యం ఎంత గొప్పది, బ్రహ్మచర్యం ఎంత గొప్పది, మాట్లాడే అర్హత మనకి లేదు. కానీ అందుకని బ్రహ్మచారులుగా ఉన్నవాళ్ళు పెళ్ళి అవ్వలేదని బాధపడకండి, అవ్వకపోవడమే మంచిది.